హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే మనం మ్యాచ్ బాక్స్ అయితే వెలిగిస్తూ ఉంటాం కదా. ఇలా మ్యాచ్ బాక్స్ను ఒక్కొక్కసారి చలికాలంలో బాగా మెత్తబడిపోతూ ఉంటాయి అగ్గిపుల్లలు అనేది. చూడండి, ఇప్పుడైతే ఫైర్ అయితే బాగా వస్తుంది. ఒక్కొక్కసారి అస్సలు రాదనమాట. 2-3 అగ్గిపుల్లలు గీసినా కూడా అదైతే వెలగదు. అలాంటప్పుడు నేనైతే ఇలా చాక్ పీస్ వేసి పెడతాను. చాక్ పీస్ ఒక్కొక్కసారి మన ఇంట్లో లేనప్పుడు, చాక్ పీసులు కంటే చాలామంది ముక్కుపొడి ఎక్కువగా వాడుతుంటారు కదా, మన ఇంట్లో చాక్ పీసులు లేనప్పుడు మరి ఎలా చేయాలంటే చూడండి, మన ఇంట్లో అయితే చాక్ పీస్ లేకపోయినా బియ్యం అయితే కంపల్సరీగా ఉంటాయి కదండి. 1 టేబుల్ స్పూన్ బియ్యం తీసుకొని ఈ మ్యాచ్ బాక్స్లో అయితే పోసి ఇలా ఒకసారి అన్నారంటే మొత్తం పట్టేసుకుంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు మన అగ్గిపుల్లలు అనేది మెత్తబడకుండా బాగా ఉంటాయి, మనం వెలిగేగానే వెలుగుతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అయితే ఇలాంటి సిల్వర్ పైల్ పేపర్ ఉంటుంది కదా, వీటి వల్ల ఎంత ఉపయోగమో ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఊక అలా అన్నామంటే ఇది చుట్టేసుకొని గట్టిగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇలా చేసుకున్న దాన్ని మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, ఒక ప్లేట్ మాదిరి కానీ లేదంటే కొబ్బరి తురిమేది ఏదైనా సరే, అవి మనం దానికైతే మామూలుగా కత్తులకు, తర్వాత కత్తిపీటలకు, చాకులకైతే సానె పట్టిస్తూ ఉంటాం. వీటికైతే సానె పట్టడానికి రాదు కాబట్టి ఇలా సిల్వర్ పైల్ పేపర్ని ఇలా చుట్టేసి మనం చిప్స్ చేసే దగ్గర, కొబ్బరి తురిమే దగ్గర ఇలా కనుక తురిమినట్లు ఇలా బాగా దానికి గీరినట్టు అన్నామంటే అవి అనేది షార్ప్గా అయిపోతాయి అన్నమాట. కొబ్బరి తురిమేది కానీ, లేదంటే చిప్స్ చేసేది కానీ, లేదంటే ఇలాంటి పీలర్స్ కానీ మనం ఇలా బాగా రబ్ చేసినామంటే నీట్గా అయిపోతాయి. అక్కడ మధ్యలో ఏదైనా సందుల్లో ఇరుక్కునేది కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఇలా ఒక 2 నిమిషాలు చేసినామంటే షార్ప్గా అయిపోతాయి అన్నమాట. మనకు తెగనివి కూడా ఈజీగా కట్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి బ్రష్లు అయితే వాడుతూ ఉంటాం కదా. బ్రష్లు వాడేటప్పుడు మనకు తెలియకుండానే వీటిలో చాలా దుమ్ము అనేది పేరుకొని పోతుందన్నమాట. చూడండి ఎంత దుమ్ము ఉందో దీంట్లో కనిపిస్తూ ఉంది కదా. ఇలా దుమ్మును మళ్ళీ మనము అలానే చపాతీ పైన రుద్దుతూ ఉంటాము ఆయిల్ వేసి. అలా రుద్దడం వల్ల ఆ దుమ్ము అంతా మన కడుపులోకి వెళ్ళిపోతుంది, ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. అలా కాకుండా దీన్ని మనం రెగ్యులర్గా వాడేటట్టయితే ఈ విధంగా క్లీన్ చేసుకోండి. వీక్లీ 1 టైం అయినా క్లీన్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో గోరువెచ్చని వాటరు, మరీ పూర్తి ఎక్కువ కాలుతున్నట్టు కాకుండా గోరువెచ్చని వాటర్ అయితే వేసుకొని కొద్దిగా వెనిగర్ అయితే వేయండి. కొద్దిగా వెనిగర్ వేసేసి ఈ బ్రష్ని అయితే దీంట్లోకి వేసేసేయండి. ఇలా తీసి ఈ బ్రిజిల్స్ బాగా ఈ గోరువెచ్చని నీళ్ళలో నాని దానికి ఉండే దుమ్ము మురికి అంతా పోతుందన్నమాట. ఇలా ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయాలన్నమాట. 10 నిమిషాలు వదిలేసిన తర్వాత చూడండి, ఇలా ఒకసారి అనేసి 10 నిమిషాలు వదిలేసేయాలి. 10 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా కనుక బాగా రుద్దేసినామంటే దానికి ఉండే జిడ్డు కానీ మురికి కానీ నీట్గా పోతుంది. మళ్ళీ కొత్త బ్రష్ మాదిరి అయిపోతుంది. అందుకని మనం రెగ్యులర్గా వాడేటట్టుంటే చూడండి ఎంత జిడ్డు జిడ్డుగా వచ్చేసిందో, మనకు తెలియకుండానే దాంట్లో అంతా జిడ్డు దుమ్ము ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి మనం రెగ్యులర్గా వాడేటట్టుంటే వీక్లీ వన్ టైం అయినా కంపల్సరీగా అయితే ఇలా క్లీన్ చేసుకోండి, నీట్గా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. చూడండి, మనమైతే చపాతీకి అయితే పిండి కలుపుతూ ఉంటాం కదా. పిండి కలిపిన తర్వాత మనం కలిపిన పిండి అంతా ఒక్కొక్కసారి అంతా చేయలేము, మనం కరెక్ట్గా అయితే కలపలేం కదండి, కొద్దిగా మిగులుతూ ఉంటుంది. అలా మిగిలినప్పుడు మనం మళ్ళీ దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఇలా ఆయిల్ అయితే అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేయకుండా పెట్టడం కంటే ఇలా ఆయిల్ అప్లై చేసి పెట్టడం వల్ల మనం పిండి అనేది ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే మనకు చేసుకోవడానికి అయితే వీలవుతుంది. తర్వాత ఆ పిండిని పెట్టేసి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. పైన ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాల్స్తే అప్పుడు తీసుకొని చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. నచ్చిందా టిప్పు? ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. చూడండి, మన ఇంట్లో ఆయిల్ పేపర్స్ అయితే ఉంటూ ఉంటాయి. ఇదిగోండి, టమాటాలు అయితే ఇలా బాగా పండిన టమాటాలని మనం తెచ్చుకున్నప్పుడు ఇవి త్వరగా పాడైపోతూ ఉంటాయి. త్వరగా పాడు కాకుండా వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఈరోజు మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో అయితే ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదండి, మనం ఆయిల్ వాడిన తర్వాత ఇవి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ పేపర్ తీసుకొని దాన్ని అయితే కట్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లో టమాటాలు ఎంత పండుబారిన టమాటాలు అయినా వేసి పెట్టేసినామంటే మనకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఆయిల్ ఉంటుంది కదండి కవర్కి, ఆయిల్ ఉండడం వల్ల అసలు పాడవన్నమాట. మనం మళ్ళీ ఒక 1 వీక్ వరకు అలానే పండైన టమాటాలను పెట్టేసినా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి తర్వాత దీనికి రబ్బర్ బ్యాండ్ కానీ ఒక దారం కానీ చుట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. మనము కావాలనేటి వాడేసుకుంటూ మనమైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పెరుగు తిన్న తర్వాత పెరుగు గిన్నెలో ఎంతో కొంత పెరుగు అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, లేదంటే అసలు ఊక చుట్టూరా గడ్డ కట్టినదైనా ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసేసి ఇలా బాగా కలిపేసేసి ఈ నీళ్ళని ఏం చేయాలంటే మనం రోజు కాకపోయినా వీక్లీలో వన్ టైం అయినా ఇలా మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కల్లో కనుక వేసేసినామంటే పువ్వులు అనేది బాగా వస్తాయన్నమాట. గులాబీ మొక్కలకైనా ఇలా మల్లె మొక్కలకైనా వేటికి వేసినా కూడా ఈ నీళ్ళని పువ్వులు అనేది బాగా వస్తాయి, బాగా లావుగా వస్తాయన్నమాట పువ్వులు కూడా. తప్పకుండా ట్రై చేయండి, దానికి మంచి పోషణ అనమాట. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఇలాంటి సాక్స్లు ఉంటాయి కదండి, ఈ సాక్సుల్ని మనము ఇలా చుట్టేసి పెడుతూ ఉంటాము. అలా చుట్టి పెట్టినా కూడా ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటాయి. లేదంటే మనం ఎక్కడికైనా ఊర్లకు తీసుకెళ్ళాలన్నప్పుడు అవి ఎక్కడ పెట్టినామో బ్యాగ్లో పెట్టినప్పుడు ఒకటి దొరికి ఒకటి దొరకక వెతుక్కోవాల్సి వస్తుంది. ఇంట్లో అయినా సరే ఒకటి కనిపించినప్పుడు ఒకటి వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా కనుక పెట్టేసి పెట్టుకున్నామంటే మనం జర్నీలకు వెళ్ళినా లేదంటే ఇంట్లో పెట్టుకున్నా చాలా నీట్గా ఉంటుంది. వీటి కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇలా చుట్టి ఇలా ఫస్ట్ ప్లస్ షేప్లో పెట్టేసి తర్వాత అయితే ఇలా చుట్టేసేయండి. ఇలా ఒకదానిపైన ఒకటి చుట్టూరా చుట్టేసుకుని వచ్చి లాస్ట్లో ఇలా ఒక దాంట్లోకైతే ముడిచేసేయండి. నేను చేసిన చూసినారు కదా మీరు ఎలా ముడిచాననేది. తర్వాత చూడండి ఇలా చేసినామంటే మనం ఎక్కడ పెట్టుకున్నా ఎలా పడేసుకున్నా అసలు ఊడిపోదన్నమాట, అలాగే ఉంటుంది. మనకు వెతుక్కోవాల్సిన పని అయితే అస్సలు ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. కావాలన్నప్పుడు ఇలా అయితే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత గట్టిగా తీసినా కూడా రావడం లేదు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి మన ఇంట్లో అయితే కమలా పళ్ళు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, కమలా పండు అయితే తింటాం, ఈ తొక్క ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. ఈ తొక్క వల్ల చాలా ఉపయోగం అనమాట. మనం పండు అయితే తీసుకున్న తర్వాత తొక్క తీసుకుంటాం కదండి, ఈ తొక్కను పండు తిన్న తర్వాత ఈ తొక్కను పడేయకుండా చూడండి ఇలా ఒక గిన్నెలో అయితే ఇలా చిన్న చిన్న పీసులు అయితే చేసేసుకొని వేసేయండి. ఇలా అన్ని పీసులు అయితే తొక్కనైతే ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొద్దిగా హాట్ వాటర్ అయితే దీంట్లోకి వేయాలన్నమాట. లేదంటే ఈ గిన్నెలోనే నీళ్ళు పోసి స్టవ్ పైన పెట్టుకోవచ్చు, లేదంటే ఈ గిన్నెలోనే వేడి నీళ్ళు అయితే పోయండి. పోసిన తర్వాత ఇలా కలిపేసి నీళ్ళు చల్లారేంత వరకు అంటే ఒక 10 నుంచి 15 నిమిషాలు పడుతుందన్నమాట. అలానే వదిలేసేయండి. తర్వాత చూస్తే చూడండి కలర్ అనేది మారిపోతాయి అన్నమాట. ఈ వాటరు ఈ పండుదంతా దీంట్లోకి వచ్చేస్తుంది అనమాట. తొక్కది వాటర్లోకి వచ్చేసి ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. ఇలా తర్వాత తొక్కనైతే తీసేసేయండి. చూడండి తొక్క కూడా వాటర్లో వేడి నీళ్ళలో వేసినాం కాబట్టి మెత్తబడిపోయింది తొక్క. ఇప్పుడైతే ఈ తొక్కనైతే పడేసేసేయండి. ఈ తొక్కను పడేసినాక ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని మనం స్టవ్ తుడుచుకోవడానికి కానీ, స్టవ్ గట్టు ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అది తుడుచుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మనం సింక్ అయితే మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మినపప్పు కడుగుతూ ఉంటాం కదా, చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి నీళ్ళు కనుక వేసేసి ఒకసారి రుద్దేసినామంటే చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మంచి ఫ్రెష్నర్గా కూడా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి నెక్స్ట్ టిప్, మనమైతే ఆనియన్స్ కానీ లేదంటే వెల్లుల్లి కానీ తొక్క అయితే తీస్తూ ఉంటాం కదండి. చూడండి, మనం ఆనియన్స్కి అయితే ఇలా తొక్క తీస్తూ ఉంటాము. తర్వాత వెల్లుల్లిపాయలను మనం రోజు డైలీ అయితే ఇది చేస్తూనే ఉంటాం కదండి. వెల్లుల్లిపాయను ఒలుస్తూ ఉంటాము. ఇలా ఒలిచినప్పుడు ఈ స్మెల్ అనేది అస్సలు పోదనమాట. కొంతమందికి అయితే ఇది హ్యాండ్స్కి ఈ స్మెల్ ఎంతసేపు అయినా అలానే మధ్యాహ్నం వరకు ఉంటుందన్నమాట. ఉదయం వంట చేసినా కూడా ఆ స్మెల్ చాలామందికి పడదు. అది త్వరగా పోవాలంటే ఇలా అయితే చెయ్యండి. మన ఇంట్లో టీ పొడి ఉంటుంది కదండి, టీ పొడిని అయితే తీసుకోండి. కొద్దిగా టీ పొడిని తీసుకొని చేతులను ఇలా బాగా రుద్దేసి తర్వాత కనుక కడిగేసుకున్నామంటే అస్సలు స్మెల్ వెల్లుల్లిపాయ కానీ ఉల్లిగడ్డ స్మెల్ కానీ ఉండకుండా ఉంటుంది. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you.